నమస్తే. నేటి నా నీతి పద్యం. ఏమి లేని ఆకు ఎగిరి పడుచునుండు, అన్ని ఉన్నాకు అణిగియుండు. ఏమి లేని ఆకు ఎగిరి పడుచునుండు, అన్ని ఉన్నాకు అణిగియుండు. యోగ్యుడెప్పుడు గూడ ఒదిగియేయుండురా, యోగ్యుడెప్పుడు గూడ ఒదిగియేయుండురా. ఆలకించవోయి ఆంధ్రబాల. ఆ ఆ ఆ. మిత్రులారా, మీరు గమనించే ఉంటారు, ఆహార పదార్థాలన్నీ వడ్డించబడిన విస్తరి ఒద్దికగా అణిగి అందంగా కనిపిస్తుంది. వడ్డించని విస్తరి ఎగిరిగిరి పడుతూ ఉంటుంది. అలాగే అన్ని విషయాలు తెలిసిన యోగ్యుడు అన్నీ వడ్డించిన విస్తరి వలె ఎగిరెగిరి పడకుండా గంభీరంగా ఉంటాడు. తెలిసి తెలియని అజ్ఞాని అన్నీ తెలిసిన వాళ్ళలాగా మాట్లాడుతూ వట్టిస్తరి వలె ఎగిరెగిరి పడుతూ ఉంటాడు. ఒదిగి ఉండటం యోగ్యుల ముఖ్య లక్షణం.